వైద్యో నారాయణ హరి అంటూ వైద్యుని దేవునితో పోల్చే సమాజంలో ఉన్న మనకు ఆ వైద్యునికి చేదోడు వాదోడుగా ఉంటూ రోగిని కంటికి రెప్పలా చూసుకునే నర్సులు పడే ఇబ్బందులు కోకొల్లలని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. వ్యక్తిగత ఇబ్బందులు ఒకవైపు అయితే సర్కారు నుండి ఎదురయ్యే ఇబ్బందులు మరోవైపు వారిని సతమతం చేస్తున్నాయి. విశాఖ కేజీహెచ్లో హెడ్ నర్సులు, నర్సింగ్ టీచర్స్కు బదిలీల కౌన్సిలింగ్లో ఎదురవుతున్న చెప్పుకోలేని ఇబ్బందుల్లో వారు జీటీవీతో చెప్పుకొని వాపోయారు.
ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రధానిగా పేరుగాంచినటువంటి విశాఖ కింగ్ జార్జ్ హాస్పిటల్లో బదిలీల నిరుత్సాహత కనిపిస్తోంది. ఒకవైపు హెడ్ నర్సులు, అదేవిధంగా నర్సింగ్ బోధన చేసేటువంటి బోధన పనులు కూడా ఇటు తమ బదిలీల్లో పూర్తిగా ఆన్లైన్ విధానం ద్వారా చాలా వరకు నిరుత్సాహత ఎదురవుతుందని చెప్పి ఈరోజు నిరసన బాట పడడం జరిగింది. అది చూద్దాం, వారి అభిప్రాయాలు తెలుసుకుందాం, నిరసన బాట గల ప్రధాన కారణాలు, అదేవిధంగా వారి డిమాండ్లు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాకేంటంటే స్పౌజ్ మెడికల్ గ్రౌండ్స్ కొంతమంది ఉన్నారండి. వాళ్ళు కంపల్సరీ సిటీ టు సిటీ లిమిట్స్లోనే ఇవ్వాలండి. ఈ కేజీహెచ్లో పనిచేసే వాళ్ళకి బయట పక్క హాస్పిటల్ ఇవ్వాలండి. అక్కడ సిక్కు వాళ్ళకి ఎక్కడ ఇవ్వాలి. అలాగే స్పౌజ్ వాళ్ళకి కూడా ఎప్పుడు ఇలాగే జరిగేది రూలు, గవర్నమెంట్ పెట్టిన రూలే అది. 50 అబోవ్ వాళ్ళకి ఏజెన్సీ ఏరియా వేయొద్దని గవర్నమెంట్ జీవో కూడా మా దగ్గర ఉందండి, ఇచ్చారు. కానీ ఎక్కడ ఏం చేశారంటే జూమ్ కౌన్సిలింగ్ అని పెట్టారు. మాకు కుర్చీ ఎదురుగా మైక్ పెట్టారు. పెట్టి ఆవిడ స్టాఫ్ నర్సులు అయ్యే వరకు ఆగి మాకు సాయంత్రం 6 అయిందండి, మాకు స్టార్ట్ చేశారు. 1 by 1 ఒక ఆమెకి పిలిచారండి. ఆమె 30 సంవత్సరాల నుండి ఇక్కడే ఉన్నారు. మీరు ఎక్కడ కావాలి మీకు అన్నారు. మీరు ఏం ఆవిడ చెప్పేలోపు ఆవిడే చెప్పేస్తున్నారు ఆర్డీ గారే, మాకు ఇక్కడ కావాలండి, నాకు ఏఎంసీ కావాలి, ఎక్కడి నుండి ఈ హాస్పిటల్ నుండి కాలేజీకే అన్నారు. సరే మీరు వెళ్ళిపోండి అన్నారు. ఆ తర్వాత ఒకరు పిలిచారండి, హ్యాండిక్యాప్ వెళ్ళారు. హ్యాండిక్యాప్ వాళ్ళు స్టిక్తో సపోర్ట్తోనే ఆవిడ నడుస్తారండి, ఇక్కడ నుండి అక్కడికి కూడా నడవలేరు ఆవిడ. అలాంటిది ఆవిడకి నువ్వు విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ తీసుకో అన్నారు. అదేంటి మేడం, నేను బస్సు ఎక్కలేను, ఆటో ఎక్కలేను, చూడండి నేను వాకర్ సపోర్ట్తో ఉన్నాను, నా హస్బెండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ఆయనకి ట్రాన్స్ఫర్స్ ఉండదు, అయినా నాది హ్యాండిక్యాప్, మా హస్బెండ్ స్పౌజు, నేను ఎలా వెళ్తాను, అయితే పాడేరు వెళ్తావా అని బెదిరించారు. పాడేరు వెళ్ళిపోతావా చెప్పు అనేసి అంటే నువ్వు ఇంక సంతోషించు, ప్లెయిన్ ఏరియా వేసాను విజయనగరం అన్నారు. మేడం నేను వెళ్ళలేను, నాకు లోకల్ ఇవ్వండి అన్నారు. కుదరదు అని మైక్ మీట్ పెట్టేశారు ఆవిడ. తర్వాత ఇంకో హెడ్ నర్స్ వెళ్ళారు. ఆవిడ ఏడ్చారండి, క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఉన్నానమ్మా, నేను క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను, నాకు అవ్వదు, నేను వెళ్ళలేను అన్నారు. శ్రీకాకుళమా విజయనగరం అయిపోయి మీరు శ్రీకాకుళం వెళ్ళండి అన్నారు. ఎంత ప్రతిలాడారు, లోకల్ ఎక్కడైనా వెళ్తాను పోనీ అని, గాజువాకో ఎక్కడికైనా పని వెళ్తాను అని. కుదరదు, పాడేరు వెళ్తారా లేదా అక్కడికి వెళ్తారా శ్రీకాకుళమా, బెదిరించి మరి ఆవిడకి బోరుమని ఏడ్చి అలా కుప్పకూలిపోయారు ఆవిడ కూడా. అలాగే ఇంకొక ఈమె క్యాన్సర్ ట్రీట్మెంట్ 8 నెలల నుండి వాడుతున్నారు. ఇంకా 6 కిమోలు ఉన్నాయి. 3 రోజులైంది వామిటింగ్స్ అవి చేసుకొని వచ్చారు కౌన్సిలింగ్కి. ఈవిడ హెడ్ నర్సు. ఈమెకి నువ్వు శ్రీకాకుళం వెళ్ళన్నారు. మేడం నేను ట్రీట్మెంట్లో ఉన్నాను, నేను వెళ్ళలేను, నాకు ఎలాగ వచ్చి అలాగే ఏదో నేను నడవలేక నడవలేక ఎక్కడో దగ్గర కూర్చొని నేను చేస్తున్నంటే కుదరదు, నువ్వు శ్రీకాకుళం వెళ్ళు అన్నారు. అలా వేస్తారు. తర్వాత ఈమెకి పిలిచారు. ఈమె ఫోటోలు వీళ్ళ హస్బెండ్ ఉన్నాయి, వీళ్ళ హస్బెండ్ వెంటిలేటర్ మీద ఉన్నారు.
ఆల్రెడీ విజువల్ షాక్.
ఈమె కేర్ టేకర్కి 30,000 ఇచ్చి ఒక మేల్ బాయ్ మేల్ టేక్ వాళ్ళని పెట్టారు. ఆ టేక్ కేర్ అబ్బాయి చూస్తాడు. ఈమె డ్యూటీకి వచ్చి వెళ్ళే వరకు ఆ అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఈవినింగ్కి వెళ్ళిపోతాడు. ఇంక ఈమె చూడాలి. ఈమెకి పాడేరు వేశారు. ఈమె పాడేరు ఆయన తీసుకుని వెళ్ళే పరిస్థితి లేదు. ఈమె ఇక్కడ ఉండటానికి కుదరదు అన్నారు.
My age was 61. నాకు ఇంకా 1 year 2 months ఉందండి.
ఇంకా
నా సర్వీస్ ఓన్లీ 1 year 2 months. నేను రిక్వెస్ట్ బిఫోర్ that నేను రిక్వెస్ట్ చేశాను మేడంకి.
ఆఫీస్కి వెళ్ళి రిక్వెస్ట్ అడిగారు,
రిక్వెస్ట్ చేశాను, madam this was the my condition of husband, please నాకు అట్లీస్ట్ విజయనగరం శ్రీకాకుళం వరకు వెళ్తాను అని అంటే she said no. అంటే నాకు ఇంకా ఆప్షన్ ఇవ్వలేదండి. ఫ్రమ్ మ్యూట్ పెట్టేసి ఫ్రమ్ అచ్చయ్యమ్మ అని ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ క్యాన్సర్తోనే ఉన్నారు, ఆవిడ ఏడ్చారు.
మీట్ పెట్టారు.
ఆవిడ నుంచి మా పేర్లు కూడా పిలవలేదండి కౌన్సిలింగ్కి. మా అప్ టు బాల అమ్మన్న అనేసి 18 మెంబర్స్ని వేసారు.
అంటే 18 మెంబర్స్ వరకు అండి. 18 మెంబర్స్కి లైన్గా టిక్ పెట్టి మ్యూట్ పెట్టేసి టిక్ పెట్టేసి ఇలా చదివేశారండి.
అంటే
అయిపోయింది అయిపోయింది మీరు వెళ్ళండి అన్నారు. అంటే అర్థం ఏంటంటే మరి కౌన్సిలింగ్ అంటే ఏంటి? మాకు పిలవాలి కదా, మా ప్రాబ్లం వినాలి కదా. స్పౌజ్కి అంటే 34 మంది లాస్ట్ మంత్ వాళ్ళకి ప్రమోషన్లు ఉన్నాయండి. ఆ ప్రమోషన్లు కావాలని ఆపారండి. ఆపి మమ్మల్ని కౌన్సిలింగ్ ట్రాన్స్ఫర్ అయ్యాక మీకు లోకల్ ఇస్తామని చెప్పి కమిట్మెంట్లు అయిపోయారండి. అయ్యి వాళ్ళు ఏం చేశారంటే ఆ 34 మంది కాపి మాకు ఈ Paderu, Vizianagaram, Srikakulam, sick, spouse, age 58 60 years వాళ్ళకి పాడేరు అన్నీ వేసి క్లోజ్ చేశారండి.
ఆ తర్వాత కౌన్సిలింగ్లో శ్రీకాకుళం
సిటీకే. ఆ తర్వాత రిక్వెస్ట్ అడిగే వాళ్ళకి ఎవరికో ముగ్గురు నలుగురికి ఇచ్చారండి. అంతే. ఇదండి కౌన్సిలింగ్.
ఆ ప్లేస్లో మా జూనియర్స్ శ్రీకాకుళం వేశారు.
ఈ మంత్ రిటైర్ అయిన ఆమెకి హుకుంపేట వేశారంటే చూడండి, ఈ నెల రిటైర్మెంట్ ఇంకెన్నాళ్ళండి? ఈరోజు 19th 30 అంటే ఎంత ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు వాళ్ళకి.
అంటే అంత బ్లైండ్గా పెట్టారు. ఆ తర్వాత రిటెన్షన్ పెట్టారు.
అంటే హుకుంపేట తర్వాత ఆమెకి వాళ్ళకి నీడు ఆవిడ ఉండాలి ఇక్కడ. సో అదొకటి. ఆవిడకి ఎన్ని నెలలు ఉన్నా, నెల ఉందా, 5 రోజులు ఉన్నా, 10 రోజులు మనకు సంబంధం లేదు. అది ఫిల్ చేసి చూపించేస్తే ఈవిడ ఇక్కడ సేఫ్గా ఉండిపోతారు.
వాళ్ళ క్యాండిడేట్ ఎస్కేప్ అయిపోతుంది.
మేడం, ఇది యాక్చువల్లీ ఇది ఎన్ని సంవత్సరానికి జరుగుతుంటుందా ఇది, లేదంటే ఎప్పుడు జరుగుతుంది?
మాకు ఇదే ఫస్ట్ టైం.
ఆహా, మాకు ఎవ్రీ ఇయర్ ఎప్పుడు ఇలా జరగదు, ఇలా
Every year
ఎలా జరిగేది మేడం?
జరగలేదండి.
మెడికల్ ప్రయారిటీస్ వాళ్ళకి లోకల్ టు లోకల్ ఇచ్చేవాళ్ళండి.
ప్రయారిటీస్
ఆ తర్వాత లాంగ్ స్టాండింగ్ అంటే శ్రీకాకుళం, విజయనగరం.
అంటే ఆన్లైన్ విధానంలోనే జరిగేదా మేడం?
ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్.
ఆఫ్లైన్.
జూమ్, ఇప్పుడు జూమ్ పెట్టారు. జూమ్లో ఆమె కనిపించకుంటే ఆమె నచ్చినట్టు వేసి ఇచ్చారండి. కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి ఆ పేర్లు ఇచ్చారు. ఆ ప్రకారంగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా చేయండి అని అది ఫాలో అయిపోయారు ఆవిడ.
గతంలో ఎప్పుడు జరిగింది మేడం ఈ ట్రాన్స్ఫర్స్?
లాస్ట్ ఇయర్ ఎలక్షన్ అని జరగలేదు, ఆ బిఫోర్ ఇయర్ జరిగింది.
బిఫోర్ ఇయర్ జరిగిందండి.
మాకు ఎలక్షన్ ఇయరే జరగదండి, బ్రేక్ వస్తుంది. ఇంక కంటిన్యూ ఎవ్రీ ఇయర్ ఉంటుందండి లాంగ్ స్టాండింగ్ అంటే. కానీ పాడేరు అవి ముందు మేము కోరుకునేది ఏంటంటే ఫస్ట్ మా కౌన్సిలింగ్ మళ్ళీ రీకౌన్సిలింగ్ కావాలి. ఎప్పుడు ఆఫ్టర్ ఫిల్లింగ్ the promotions. వాళ్ళ ప్రమోషన్ 34 మందికి ప్రమోషన్ ఎందుకు ఆపారు, అన్నీ కర్రీ రెడీ చేసి ఎందుకు ఆపారు, అవి తీయమనండి. ఆ ప్రమోషన్లు వాళ్ళకి ఇచ్చాక మాకు కౌన్సిలింగ్ ఆఫ్లైన్లో పెట్టమనండి. మాకు ఒక్కొక్కరికి లోపలికి ఆర్డీ దగ్గర పిలవమనండి, లిస్ట్ అక్కడ పెట్టమనండి. వేకెంట్ ఏంటంటే వేకెంట్ మేము వెళ్ళిపోతాం, లోకల్ మాకు వద్దు.
మాకొద్దు, మేము శ్రీకాకుళం వెళ్ళడానికి ready.
మేము Srikakulam Vizianagaram రెడీగా ఉన్నాం.
We are going to Srikakulam.
మేము 58+ వాళ్ళం కనుక మేము పాడేరు అవి గవర్నమెంటే జీవో ఇచ్చింది మాకుంది. 50 సంవత్సరాల వాళ్ళకి మీరు ఐటీడీఏ వైపు పంపించొద్దు అని, పోస్టింగ్ ఇవ్వద్దు
గిరిజన ప్రాంతాల్లో పోస్టింగ్ లేదని.
యాక్చువల్గా అది జీవో ఉందండి.
అని జీవో ఉంది, మా గవర్నమెంట్ ఇచ్చింది. అది మాకు ఈ అన్యాయం జరిగిందండి, ఎప్పుడు ఇలా జరగలేదు, ఫస్ట్ టైం.
నా పేరు బివి పద్మావతి అండి. నేను వెంటిలేషన్ మీదకి వెళ్ళొచ్చు. మొన్నే రికవరీ అలాగా డ్యూటీ చేసుకుంటున్నాను ఇక్కడ కాబట్టి.
అవి కిడ్నీ హార్ట్ ప్రాబ్లం,
కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అందుకే మరి నేను మేడంని కలిశాను కూడా, వేస్తూ ఉన్నారు. కానీ నా దగ్గర రాకపోతే టిక్కులు పెట్టేశారండి. పాడేరు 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 అంతే. కనీసం కౌన్సిలింగ్ పిల్లి నన్ను అడగలేదండి. అడగకుండానే పాడేరు వేసేసారండి. నేను తిరగలేని పరిస్థితిలో ఉన్నానండి. నేను ఆటోలో తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేను. నేను అదండి నేను డ్యూటీ దగ్గర
ఏదో ఆటో ఎక్కి డ్యూటీ దిగి వస్తుంది,
ఇంకా సర్వీస్ ఎన్నాళ్ళు ఉంది?
వస్తాను అంతేగాని. 3 సంవత్సరాలు ఉందండి.
కానీ ఆమె విఆర్ కూడా పెట్టేస్తున్నారు.
నేను విఆర్ కూడా పెట్టేశాను, నాకు బాగోలేదని చెప్పేసి.
ఓకే
అది అవ్వలేదండి ఇంకాను.
నేను చంద్రిక, నర్సింగ్ ట్యూటర్ అండి. మేము ఇప్పుడు మొన్నే ప్రమోషన్లో వచ్చాం. ఒక 5 ఇయర్స్ అయింది. ఇప్పుడు ప్రమోషన్లో కాల్ఫర్ చేసిన ప్రమోషన్ వాళ్ళు తీయకుండా మాకేమో ఇప్పుడు 60 ఇయర్స్ సార్, ఇంకో 4 ఏళ్ళు 59 వచ్చేసింది, ఒకరికి 60 ఏళ్ళు వచ్చాయి. ఈ మమ్మల్ని తీసేసి శ్రీకాకుళం వేసి ముందు ప్రమోషన్ వాళ్ళు ఫిల్ చేయాలి కదండి. వాళ్ళు తీయకుండా మమ్మల్ని తీసుకెళ్ళి శ్రీకాకుళం వేశారు. అది
మేడం, మీరు ఏం కావాలనుకుంటున్నారు మేడం? ఏ విధంగా చేస్తే న్యాయం జరుగుతుంది అంటారు?
మేము ఒకటి ఆన్లైన్ మేము అసలు కలవలేదు, అప్పటికి అయిపోయింది. మేము కన్ఫ్యూజ్లోనే ఉన్న లోపల 10 నిమిషాల్లో కౌన్సిలింగ్ చేసి పెట్టేశారు. మేము ఉన్నాం, ఇంకా మాట్లాడలేదు. కౌన్సిలింగ్ అయిపోయింది. ఆఫ్లైన్ అయితే మేము ఏదో చెప్పుకుంటాం కదా సార్, పర్సనల్గా ఉన్నది.
అవును
ఇప్పుడు నాకు 1 వీక్ నుంచి బాగాలేదు, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, ప్లస్ గ్యాస్ట్రైటిస్, అబ్డమన్ డిస్, అసలు నడవలేకపోతున్నా, ఒకటి వామిటింగ్ చేసుకుంటున్నాను, ఐవి యాంటీబయాటిక్స్ వేసుకుంటున్నా ఒక 1 వీక్ నుంచి.
అవును
అయినా కూడా అసలు చెప్పుకోవడానికి ఛాన్స్ లేకుండా అయిపోయింది అసలు మాట్లాడడానికి.
స్కూల్ ఆఫ్ నర్సింగ్
మేడం
భర్త చనిపోయి 2 years అయిందండి.
చేసుకుంటారా?
ఇద్దరు ఆడపిల్లలే. ఇప్పుడు నన్ను కూడా పాడేరేస్తారు.
అయ్యో,
అది
ఎక్కడ ఉంటున్నారు ఫ్యామిలీ అంతా?
ఇప్పుడు ఎక్కడ కదా.
కంచరపాలెం.
మీరు ఒక్కలే చూసుకోవాలి వాళ్ళు.
ఆ పిల్లల ఎడ్యుకేషన్ ఇక్కడ.
ఎడ్యుకేషన్ ఇక్కడ. అది ఇప్పుడు నన్ను పాడేస్తారు, మరి పిల్లలు ఎవరు చూస్తారండి?
చేసేవాళ్ళు వాళ్ళ కిడ్నీ ప్రాబ్లంతో.
నేను కూడా సింగిల్ పేరెంట్, బాబు చదువుకుంటున్నాడు. వాడిని ఇక్కడ వదిలేసి వెళ్ళడం కొంచెం బాధగానే ఉంది.
బాబు వయసు ఎంత?
బాబు 19 ఇయర్స్.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు? ఎక్కడ వేసారు పోస్టింగ్ మీకు?
నాకు శ్రీకాకుళం వేశారు. బాబు చదివే వరకు ఇక్కడ ఉంచితే చాలని నేను కోరుకుంటున్నాను.
చూసాం కదా, మొత్తం మీద గతంలో ఎన్నడూ జరగని విధంగా ఈసారి కౌన్సిలింగ్ జరిగింది. అది కూడా ఆన్లైన్ విధానం ద్వారా జరిగినటువంటి కౌన్సిలింగ్ పూర్తిగా అసంబద్ధంగా ఉందని చెప్పి పూర్తి ఆరోపణలు అయితే కనుక వెల్లువెత్తుతున్నాయి. పాత పద్ధతి ఏదైతే ఆఫ్లైన్ విధానం ద్వారానే తమ కౌన్సిలింగ్ జరగాలి, బదిలీలు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉత్తర్వుల మేర తమ ఉన్నటువంటి జీవోల ద్వారా జరిపించాలని కోరుతున్నారు. ముఖ్యంగా ఏవైతే ప్రమోషన్లు ఇచ్చిన తర్వాతనే బదిలీలు కొనసాగించాలి. అదేవిధంగా ఉన్నటువంటి జీవో ప్రకారం ఏదైతే 50 సంవత్సరాలు దాటినటువంటి వారికి గిరిజన ప్రాంతాల్లో బదిలీ చేయకూడదనేటువంటి ఒక ప్రభుత్వ నిబంధన ఉంది. ఆ నిబంధన అనుసరిస్తూ ఇటు ఏవైతే బదిలీలు జరపాల్సిన నేపథ్యం కనిపిస్తుందని చెప్తున్నారు. అంతేకాకుండా 50-60 సంవత్సరాలు, అదేవిధంగా కేవలం ఒక నెల రోజులు రిటైర్మెంట్ వ్యవధి ఉన్న వారికి కూడా ఈరోజు ప్రమోషన్లు కానీ ఇవి లేకుండా నెల రోజులు ఉద్యోగ విరమణ చేస్తున్న వారికి కూడా ఈరోజు గిరిజన ప్రాంతాల్లో బదిలీలు చేయడం పూర్తిగా అసంబద్ధతగా ఉందని చెప్పి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు నర్సింగ్, అదేవిధంగా నర్సింగ్ బోధన చేస్తున్నటువంటి వారు, అదేవిధంగా హెడ్ నర్సులు కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. ఈ ఆవేదనను స్థానిక ఆర్డీ అదేవిధంగా డీడీలు అవగతం చేసుకుని తమ ఆవేదనను అర్థం చేసుకుని పూర్తి స్థాయిలో తమకు న్యాయం చేయాలి, అదేవిధంగా తేదీని కూడా పొడిగించాలని చెప్పి కోరుతున్న నేపథ్యం కనిపిస్తుంది. కెమెరామెన్ సూరిబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.